మనం రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దూరదృష్టితో రైతులను డెవలప్ చేయాలి, బయోటెక్నాలజీ తీసుకొచ్చి బయోటెక్నాలజీ పార్కులు ఏర్పాటు చేసి అక్కడ వ్యాక్సిన్లు తయారు చేయాలి, అదేవిధంగా అభివృద్ధిలో ముందుకెళ్లాలని చెప్పేసి చాలా రీసెర్చ్ సెంటర్ను ఆయన నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి చాలా మందికి మంచిగా వాళ్ళ స్కిల్స్ని బయటకు తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడి నుంచి యూకే, యూఎస్ఏ, కెనడా, ఆస్ట్రేలియాకు పోవడానికి కూడా చంద్రబాబు నాయుడు చాలా హెల్ప్ చేశారు. ఇక్కడొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ఈయనకి డెవలప్మెంట్ అంటే ఏమని తెలియదు. అందరినీ ఈ మత్తు మందులు ఇచ్చి, తాగిపిచ్చి, గంజాయిలు ఇచ్చి మన యూత్ అందరినీ కూడా స్పాయిల్ చేసింది. కానీ ఈ ప్రభుత్వం ఎక్కడా కానీ మన యూత్ని ఈ ప్రభుత్వం ప్రోత్సహించలేదు. దానికి నిదర్శనం జే బ్రాండ్ అనేది, బూమ్ బూమ్ అనేది వీళ్ళ ఓన్ సొంత కంపెనీ పెట్టుకొని స్పిరిట్ అంటాం దాన్ని, అది ఆల్కహాలే కాదు, అందులో స్పిరిట్ కలిపి తాగడానికి ఇది పనికిరాదు, ఇది పురుగు మందులకు చంపడానికే పనికొస్తుందని చెప్పేసి చాలా మంది కూడా నేషనల్ మీడియా, లోకల్ మీడియాలన్నీ కూడా సర్వేలు చేసి దీనిపైన చాలా టెస్టులు చేసి ఇది తాగొద్దు, ఇది తాగితే లివర్ కిడ్నీలు పోతాయి, తొందరగా చచ్చిపోతారని కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే ఇంత ఇచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డికి జనాలు రక్తం పీల్చుకొని ఇక్కడుండే ఈ వీళ్ళని తాగిపిచ్చి ఈ డబ్బులన్నీ కూడా మొబిలైజ్ చేసి తాడేపల్లి ప్యాలెస్ అక్కడి నుంచి అబ్రాడ్కి తీసుకుపోవాలి.
ఓ చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము.